Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. నేను ఒక హోమియోపతి డాక్టర్ అండ్ నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. ఇవాళ బీపీ వ్యాధితోటి బాధపడేటోళ్ళ గురించి మనం ఈ వీడియో తీస్తున్నాం. అసలు బీపీ అంటే ఏందనేసి చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. బీపీ అంటే blood pressure, హై బీపీ అంటే high blood pressure. సో ఎప్పుడైతే high blood pressure అయిపోతుంది జనాలకు, అప్పుడు వాళ్ళకు బీపీ వచ్చేసింది అనేసి తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ హై బీపీ అంటే ఏంది? ఇప్పుడు చూడండి, నార్మల్గా మనం మన blood pressure చెక్ చేసుకుంటే అది 120/80 అనేది ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఈ blood pressure ఎక్కువ అయిపోతుంది. 140/100, 150/100, 160/110 అట్లా పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి తగ్గిపోతుంది, 100/60 లేదంటే 90/60. ఈ కండిషన్ని హైపోటెన్షన్ అంటారు. కానీ ఎన్నోసార్లు ఏమవుతుందంటే హైపోటెన్షన్ ఉన్న వాళ్ళకు సిమ్టమ్స్ అనేటివి ఉండవు, సో వాళ్ళకి ట్రీట్మెంట్ అవసరం పడదు. కానీ ఎప్పుడైతే హై బీపీ అయిపోతుంది అప్పుడు ఏమవుతుందంటే మన హార్ట్ ఉంటుంది కదా, మన హార్ట్ బ్లడ్ ఏమో పంప్ చేస్తుంది వేరే వేరే ఆర్గన్స్కి అండ్ వేరే వేరే బాడీ పార్ట్స్కి. ఇప్పుడు మీ ఫింగర్స్ ఉంటాయి కదా, ఈ ఫింగర్స్ టిప్స్ వరకు కూడా బ్లడ్ ఏమో సప్లై అవుతుంది. ఇది ఎవరు సప్లై చేస్తారు? హార్ట్ సప్లై చేస్తుంది. ఎట్లా సప్లై చేస్తుంది? వెజిల్స్ ద్వారా సప్లై చేస్తుంది. ఇది సప్లై చేసే వెజిల్స్ని ఆర్టరీస్ అంటారు. అయితే ఆక్సిజన్ మిక్స్ అయిన బ్లడ్ ఏమో అన్ని మన బాడీ పార్ట్స్కి పంపిస్తుంది. అయితే ఆ ఆక్సిజన్ని, ఆ బ్లడ్ని ప్యూరిఫైడ్ బ్లడ్ అంటారు దాన్ని, అది వాడుకొని మళ్ళీ వెయిన్స్ ఏమో మళ్ళీ రిటర్న్ తీసుకొని పోతాయి. అయితే ఏమవుతుంది ఇప్పుడు, ఎప్పుడైతే ఇట్లా అవుతుంది కదా, అప్పుడు ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మన ఆర్టరీస్ ఏవైతే ఉంటాయి దాని మీద ఎక్కువ ప్రెషర్ పడడం అనేది స్టార్ట్ అవుతుంది. ఎందుకు? ఒక్కొక్కసారి దాంట్లో కొలెస్ట్రాల్ జమ అయిపోతుంది, ఒక్కొక్కసారి స్టీనోసిస్ అయిపోతుంది, ఒక్కొక్కసారి మనిషి స్ట్రెస్లో ఉంటాడు, దానివల్ల blood pressure ఏమో పెరిగిపోతుంది, బీపీ ఏమో హై అయిపోతుంది. ఆ కండిషన్ని హై బీపీ అంటారు. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే ఎప్పుడైతే మీ బాడీలో సాల్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది, మీ బాడీలో ఫ్లూయిడ్స్లో సాల్ట్ అనేది ఎక్కువ అయిపోతుంది, అప్పుడు కూడా blood pressure పెరిగిపోతుంది. అందుకే మీరు అబ్జర్వ్ చేయండి, డాక్టర్లు ఏమంటారు, ఉప్పు తినడం జర తక్కువ చేయండి, కొద్దిగా blood pressure ఏమో తగ్గుతుంది అనేసి. సో ఇట్లా blood pressure పెరిగిపోతే ఏమవుతుంది, మన కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి, మన లివర్ డ్యామేజ్ అవుతుంది, మన జాయింట్లు డ్యామేజ్ అవుతాయి, మన బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. అయితే చాలా డ్యామేజెస్ ఉంటాయి. అందుకే బీపీని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు బీపీని కంట్రోల్లో ఎట్లా పెట్టుకోవాలి? రెగ్యులర్లీ ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయాలి, వెయిట్ ఏమో ఎక్కువ పెరగకుండా చూసుకోవాలి, అండ్ స్లీప్ కూడా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి.
ఇవి కొన్ని కండిషన్స్. ఇప్పుడు బీపీ ఉన్న వాళ్ళు ఏం చేయాలి? కొద్ది వరకు వాళ్ళు కంట్రోల్ చేసుకోవచ్చు, లేదంటే హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోండి. హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకోవడం ద్వారా బీపీ పూర్తిగా రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మీకు కూడా ఈ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వేరే వాళ్ళతో షేర్ చేయండి. బీపీ ఉన్న వాళ్ళు నాకు క్లినిక్ వచ్చి కన్సల్ట్ కూడా చేయొచ్చు. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.